అండి. ఈరోజైతే నేను మీకు ఒక వైద్యం చూపెడుతున్నాను. అది మీకు అవసరం అనుకున్న వాళ్ళు వాడండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవండి. ఇది మేము ఎప్పటి నుంచో వాడే వైద్యం అండి. ఇవి తెల్ల జిల్లేడు ఆకులు కాదు, మామూలు పిచ్చి జిల్లేడు అని బ్లూ కలర్లో పోస్తాయి కదా పూలు, ఆ జిల్లేడు ఆకులు తెచ్చుకొని శుభ్రంగా కడిగి ఇలా ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తాను. ఇది ఫస్ట్ చేసేది నువ్వుల నూనెతో. మనకి ఒక నెల వరకు ఇది నిల్వ ఉంటుందండి, ఏం కాదు. మనకు అవసరమైనంత పోసుకొని నూనెని, నేనైతే 100 గ్రాముల పైనే ఉంటుందండి ఇది నువ్వుల నూనె. దీంట్లోకి ఈ ఆకులను చూడండి, శుభ్రంగా కడిగి కాసేపు ఆరబెట్టుకున్నాను. కాకపోతే వీటితో కొంచెం జాగ్రత్తగానే ఉండాలండి. ఎలా అంటే ఈ పాలు ఉన్నాయి కదా, ఇవి చాలా ప్రమాదం, కళ్ళకు తగిలితే ప్రమాదం అండి. చిన్నపిల్లలకి ఎడంగా ఉంచండి. పెద్దవాళ్ళు కూడా ఇవి కోసినప్పటినే చేతులు సబ్బెట్టి కడుక్కోండి. ఇవి తుంపి దీంట్లో వేసిన తర్వాత కూడా సబ్బెట్టి చేతులు కడుక్కోండి. నేను క్లియర్గా చెప్తున్నాను, వినండి. ఇప్పుడు ఈ ఆకుల్ని దీంట్లో వేసేసుకుందామండి. ఒక 10 ఆకుల వరకు తుంపాను నేను. మనం ఆకులు పళంగా అయినా వేసుకోవచ్చు, కాకపోతే నూనె కొంచెం తక్కువ కాబట్టి మనకి అది బాగా ఉడకాలంటే ఈ ఆకులు దాంట్లో ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు చేతుల్ని సబ్బెట్టి కడిగేసుకుందాం. ఎందుకంటే ఇది కళ్ళకు తగిలితే కంటి చూపు దెబ్బతింటుంది అనే ఒక సామెత ఉందండి దీని గురించి. అందుకని శుభ్రంగా సబ్బు పెట్టి చేతులు కడుక్కుందాం. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టుకొని సన్న సెగలో బాగా ఒక 10 నిమిషాలు 15 నిమిషాల వరకు కొంచెం మరగనిద్దాం. ఈ లోపల ఆకుల్లో ఉన్నదంతా రసము దాంట్లో దిగి నువ్వుల నూనె అంతా కూడా కొంచెం లైట్గా చిక్క పడుతుందన్నమాట. చూద్దాం. అలా సిమ్లో పెట్టుకొని మూత ఏమి పెట్టుకోకుండా ఒక 10 నిమిషాలు లేదంటే పావు గంట అలా సన్న సెగ మీద మరగనిద్దాం. చూసారా, అలా నురుజొస్తుందన్నమాట. ఆకులు మొత్తం క్లీన్గా ఉడికిపోయినాయి అని మనకు అర్థమయ్యేది. ఆ బుజురు అనేది ఆగిపోతుందండి. అప్పుడు కట్టేసుకుంటే సరిపోతుంది మనం. చూడండి, బుజురంతా ఆగిపోయిందనమాట. నూనె ఒకటే మిగిలింది. ఆకులు పెళపెళ్ళాడుతూ వచ్చినాయి చూసారా. ఇంక ఇప్పుడు ఇది మనకి తైలం రెడీ అయిపోయిందండి. దీన్ని చల్లార్చుకొని ఒక గాజు సీసాలో నిల్వ చేసుకుందాం. దీన్ని వాడే ప్రాసెస్ చెప్తాను నేను.
మనం చల్లారి పెట్టుకున్న నూనె అండి ఇది. మళ్ళీ దీన్ని మనం వాడుకునేటప్పుడు ఒక గిన్నెలోకి ఇలా తీసుకొని కాస్త గోరెచ్చబెట్టుకొని, అంటే ఏదన్నా మనం వండుకున్న పదార్థం పైన మూత పైన ఇలా గిన్నెలో పోసి పెట్టుకున్నా కూడా వేడైపోతుంది. దీన్ని కొంచెం కొంచెంగా మనకి కాళ్ళు కానీ చేతులు కానీ వెనకమాల వెన్నుపాముకు సంబంధించిన ఎముకలకు కానీ మెడ వెనకమాల మెడకు కానీ ఎక్కడ నొప్పులున్నా కూడా రాసుకోండి. ఇంత మటుకే రాసుకోండి, ఇంకా వేరే చోట్ల రాయొద్దు. ఇవి రాసిన తర్వాత కొంచెం గోరెచ్చగా ఉండాలి మనం రాసేటప్పుడు. నైట్ రాసుకొని అయినా పడుకోవచ్చు, లేదంటే స్నానం చేసే ముందు ఒక 2-3 గంటల ముందైనా రాసుకొని అది శుభ్రంగా కాస్త ఆరిపోయింది అనుకున్నప్పుడు స్నానం చేయొచ్చు. ఇలా చేస్తే మనకి మోకాళ్ళ నొప్పులు, మెట్లు ఎక్కేటప్పుడు చిటుకు చిటుకు సౌండ్ వస్తుందండి. అది ఉడుకువాతం కానీ గ్యాస్ అంటున్నాం కదా ఇప్పుడు మనం, అది కానీ ఆ ఎముకల మధ్యన గాలి అనేది ఉన్నప్పుడు ఇలా నొప్పుల్లాగా వస్తాయంట. మనకు నిజంగా ఆ ఎముకల మధ్యన గాలి అనేది ఉన్నప్పుడు ఇలా నొప్పుల్లాగా వస్తాయంట. మనకు నిజంగా కాల్షియం ప్రాబ్లం కనుకుంటే కనుక తగ్గవు నొప్పులు. ఒక వారం వాడండి మీరు, వారం తర్వాత కూడా తగ్గకపోతే అప్పుడు నిజంగా ఏదన్నా ప్రాబ్లం ఉందని అర్థమవుతుంది. అప్పటి వరకు కూడా ఈ నూనెని ఒక వారం రోజులు డైలీ రాసుకోవచ్చండి. నైట్ పూట అయినా రాసుకోవచ్చు, పొగులైనా రాసుకోవచ్చు, ఎప్పుడైనా రాసుకోవచ్చు. కాకపోతే రాత్రిపూట అయితే వాతపేళ అంటారు కాబట్టి ఉడుకు వాతాన్ని ఇది లాగేస్తుందండి. చాలా మంచిది. కాళ్ళు విపరీతంగా లోపల ఎముకలు నొప్పులు వస్తాయి, విపరీతంగా లాగుతూ ఉంటాయి ఎముకలు. అవి కాళ్ళు నొక్కితే కానీ తగ్గవు, లేకపోతే తగ్గవు. అలాంటి నొప్పులు కూడా తగ్గిపోతాయండి. మీరు ట్రై చేసి చూసి తగ్గినాయో లేదో మళ్ళీ నాకు చెప్పండి. ఈ నూనె చాలా బాగా పనిచేస్తుందండి. మీరు వేలు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ముందు ఇది ట్రై చేసి తగ్గకపోతే అప్పుడు ఖర్చు పెట్టుకోండి మీరు డబ్బులు. ఈ ఆయుర్వేదం చిట్కా ఎలా ఉందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి వాడిన తర్వాత.